జూలై 20వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం చూసుకుంటే కోలార్లో 15 కేజీల బాక్సు మూడవ రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 380, 400 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 420, 450, 470, 500, 520, 530, 550 రూపాయల వరకు అయితే పలికింది. కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 580 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.